DRDOలో ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. విశాఖపట్నంలో పోస్టింగ్ అయితే ఇస్తారు. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అఫీషియల్గా మనకు DRDO నుండి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. DRDOకి సంబంధించి naval science and technology lab ఏదైతే విశాఖపట్నంలో ఉందో సో అక్కడ నుండి ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్కి సంబంధించిన పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. వాటికి సంబంధించిన వాకిన్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. వీటికి సంబంధించి మీరు సెలెక్ట్ అయితే thirty seven thousand salary plus house rent allowance అయితే ఇస్తామని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఈ పోస్టులకు సంబంధించి వాకిన్ ఇంటర్వ్యూ అనేది విశాఖపట్నంలోని ఎన్ఎస్టిఎల్ ఏదైతే నేష్ naval science and technological lab విద్యానగర్లో ఉందో అక్కడ ఇంటర్వ్యూలు అయితే కండక్ట్ చేస్తున్నారు. సో వీటికి సంబంధించి ఇంటర్వ్యూలు మనకు ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే ఫిబ్రవరిలో అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీ, ఇరవయో తేదీ వీటికి సంబంధించిన ఇంటర్వ్యూలు అయితే ఈ అడ్రస్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏంటి, సో ఎవరు ఇంటర్వ్యూకి వెళ్ళాలి అనేది ఒక్కసారి మనం చూసుకుంటే, సో ఇంటర్వ్యూకి వెళ్ళేదానికి అర్హులు అలాగే ఏమేమి జాబ్స్ ఉన్నాయనేవి ఒక్కసారి మనం చూసుకుంటే జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ పోస్టులు అయితే అన్నీ ఉన్నాయి. మెకానికల్ ఇంజనీర్కి సంబంధించి రెండు పోస్టులు అయితే ఉండడం జరిగింది. So graduate degree in professional course of BTech in first division with valid N E T and Ga GATE score ఉండే వాళ్ళు వెళ్ళొచ్చు. ఇది లేదు అంటే ఎంటెక్ చేసిన వాళ్ళైతే వెళ్ళొచ్చు. సో ఎవరైతే ఎం ఎంటెక్ చేసి ఉంటారో సో వాళ్ళైతే వెళ్ళొచ్చు. మెకానికల్ ఇంజనీరింగ్లో ఎంటెక్ లేదంటే ఎనీ గ్రాడ్యుయేషన్ మనకు మెకానికల్ ఇంజనీరింగ్కి సంబంధించి అదర్ క్వాలిఫికేషన్ పీజీతో చేసిన వాళ్ళు వెళ్ళొచ్చు. సో నెక్స్ట్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి బీటెక్ చేసింటే మాత్రం ఎన్ఈటీ are gate score అడుగుతున్నారు. ఎంటెక్ చేసింటే డైరెక్ట్గా అయితే వెళ్ళొచ్చు. ఓకేనా? సో ఎంటెక్ చేసింటే డైరెక్ట్గా వెళ్ళొచ్చు. బీటెక్తో మాత్రం గేట్ స్కోర్ అడుగుతున్నారు, లేదంటే ఎన్ఈటీ స్కోర్ అడుగుతున్నారు. So electronics, naval architect architecture, aerospace, computer science సంబంధించిన కోర్సులు అయితే ఉన్నాయి. సో వాటికి సంబంధించి మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే ఇక్కడ ఇంటర్వ్యూకి అయితే వెళ్ళడానికి అర్హులు అని చెప్పి క్లియర్గా మనకు మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఎంటెక్ వెళ్ళే క్యాండిడేట్స్ ఎం మీకు బీటెక్లో ఎంటెక్లో ఫస్ట్ డివిజన్ ఉండాలి, సిక్స్టీ పర్సెంట్ అబోవ్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. అప్పుడే మీరు ఈ పోస్టులకు సంబంధించి ఇంటర్వ్యూకి అయితే వెళ్ళడానికి eligible. Computer science, aerospace, naval architecture, electronics, mechanical ఇంజనీరింగ్కి సంబంధించిన పోస్టులు అయితే ఉండడం జరిగింది. So up to twenty eight years వరకు ఏదైతే ఉంది, ఎస్సీ ఎస్టీకి ఫైవ్, ఓబీసీకి త్రీ ఇయర్స్ ఏది రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో ఇవి కాంట్రాక్ట్ పద్ ఇక్కడ పద్ధతిలోనే భర్తీ అయితే చేస్తున్నారు. సో ఇంటర్వ్యూకి వెళ్ళడానికి ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి అనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. డాక్యుమెంట్స్ అయితే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే టెన్ రూపీస్ ఫీజు అయితే పేమెంట్ చేయాలి. సో టెన్ రూపీస్ ఫీజు మీరు పోస్టల్ ఆర్డర్ అయినా తీసుకొని వెళ్ళొచ్చు, టెన్ రూపీస్ పోస్టల్ స్టాఫ్.
లేదంటే డిమాండ్ డ్రాఫ్ట్ మీరు డీడీ అయితే కట్టాల్సి ఉంటుంది డైరెక్టర్ ఎన్ఎస్టిఎల్ పేరు మీద. సో ఇది కూడా కాదు అంటే ఈ పేరుకి ఈ నంబర్కి ఏదైతే అకౌంట్ నెంబర్ ఇచ్చారో దానికి టెన్ రూపీస్ ట్రాన్స్ఫర్ చేసైనా మీరు అయితే వెళ్ళొచ్చు ఇంటర్వ్యూకి. ఎస్సీ ఎస్టీ ఓబీసీ వారికి ఫీజు అయితే ఇక్కడ మనకు ఎగ్జామ్షన్ అయితే ఉంది. ఇంటర్వ్యూకి వెళ్ళే టైంలో మీకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్తో క్వశ్చన్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. దాని తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. పంతొమ్మిది ఇరవై తేదీలో ఇంటర్వ్యూ ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్ అయితే ఇది. ఈ అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి ఇంటర్వ్యూకి అయితే తీసుకొని వెళ్ళండి. అలాగే ఫీజు పేమెంట్ కూడా చేయండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ చూసిన తర్వాత ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అటెండ్ అవ్వండి. Thank you for watching. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.